గౌతమ బుద్ధుడి జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఒకరోజు ఉదయము ఆయన తన శిష్యుల మధ్య కూర్చొని ఉన్నప్పుడు ఒక వ్యక్తి వచ్చాడు. అతను రామభక్తుడు. అతడు తన జీవితం అంతా రామ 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 అంటూ కేవలం రామనామ జపం మాత్రమే చేస్తూ ఉన్నాడు. అతను గుళ్ళకు వెళ్ళడం మాత్రమే కాదు, అతడు ఎన్నో గుళ్ళను కట్టించాడు కూడా. అతను ఒక గొప్ప భక్తుడు. వయసు పైబడుతుంది. ఇప్పుడు అతనికి ఒక చిన్న అనుమానం వచ్చింది. జీవితం అంతా నేను కేవలం రామ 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 అంటూ రామనామ జపం చేస్తూ ఉన్నాను. ఇక్కడ దేవునిపైన విశ్వాసం లేని వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. వారు ఇక్కడ కూర్చొని ప్రాపంచిక విషయాలలో ఆనందాన్ని పొందుతున్నారు. నేను కేవలం దేవుని పేరు జపం చేయడం కోసం అన్నింటినీ విడిచిపెట్టాను. ఒకవేళ ఇతరులు చెప్తున్నట్టుగానే దేవుడు లేకపోతే అప్పుడు నేను నా పూర్తి జీవితాన్ని వృధా చేసుకున్న వాడిని అవుతాను అని సందేహం వచ్చింది. అతనికి దేవుడున్నాడని తెలుసు, కానీ ఒక చిన్న సందేహము. ఎలాగో ఇక్కడ ఒక జ్ఞానోదయం పొందిన వ్యక్తి ఉన్నాడు, అతనికి తెలిసి ఉండాలి అతను అని అతను గౌతముడి దగ్గరికి వెళ్ళాడు. ఉదయాన్నే సూర్యోదయం కాకమునుపే అతడు మసక చీకట్లో నించొని దేవుడు ఉన్నాడా అని అడిగాడు. గౌతముడు ఈ మనిషి వైపు చూసి లేడు అన్నాడు. మొట్టమొదటిసారిగా గౌతముడు స్పష్టంగా దేవుడు లేడు అని చెప్పాడు. అక్కడ ఉన్న శిష్యులందరికీ ఎప్పుడు తమ లోపల ఇది ఒక పెద్ద సంఘర్షణ, దేవుడు ఉన్నాడా లేడా అని. ఇది ఎంతో పెద్ద సంఘర్షణ, కొన్ని వేల ఏండ్లుగా ఉన్న సంఘర్షణ ఇది. మనిషి ఈ భూమి మీద నివసించటం మొదలైనప్పటి నుండి అతనిలో ఉన్న సంఘర్షణ ఇది. విశ్వసించే వారికి ఇంకా విశ్వసించని వారికి ఇద్దరికి ఉన్నదే ఈ సంఘర్షణ. మొట్టమొదటిసారిగా గౌతముడు ఖచ్చితంగా లేడు అని చెప్పాడు. ఇక అది ఒక గొప్ప ఊరట. ఇక మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, దేవుడు లేడు, మీ మీద ఎవరు నిఘా పెట్టి ఉండడం లేదు, మీ జీవితంలో మీకు కావాల్సింది మీరు చేసుకోవచ్చు, ఎంతో ఆనందం కదా అని ఒక పెద్ద ఊరట కలిగింది. ఒకరోజు ఆ రోజు సాయంత్రం మరొక వ్యక్తి వచ్చాడు. అతను ఒక చార్వకుడు. అంటే తమకు కనిపించేది తప్ప మరి దేన్ని నమ్మని పూర్తి లౌకికవాదులు వీళ్ళు. దేశంలో ఆ రోజుల్లో అదే వృత్తిగా పనిచేసే చార్వకులు ఉండేవాళ్ళు. వాళ్ళు మీ పట్టణానికి వచ్చి ఒక సవాలు విసిరేవాళ్ళు. దేవుడు లేడని నేను మీకు నిరూపిస్తాను, మీరు కనుక దేవుడు ఉన్నాడని నాకు నిరూపిస్తే నేను మీకు ఇంత డబ్బు ఇస్తాను, కానీ దేవుడు లేడు అని నిరూపిస్తే మీరు నాకు ఇంత డబ్బు ఇవ్వాలి అని సవాలు విసిరేవాళ్ళు. ఇదే వాళ్ళ వృత్తి.
అతను ఒక ప్రతిభావంతుడైనటువంటి చార్వకుడు. మీరు 50 ఏండ్లుగా దేవుడిపై నమ్మకంతో ఉండవచ్చు, కానీ మీరు అతనితో 10 నిమిషాలు మాట్లాడితే అతను మీకు దేవుడు లేడు అని నిరూపిస్తాడు. అతను దేవుడు లేడు అని కొన్ని వేల మందికి నిరూపించాడు. అతనికి ఇప్పుడు వయసు పైబడుతున్నది. ఇప్పుడు అతనికి ఒక చిన్న సందేహం వచ్చింది. ఒకవేళ దేవుడు ఉంటే అని, దేవుడు లేడు అని నేను చెబుతూ ఉంటూ ఉంటాను. దేవుడు లేడు అని నేను నిరూపించిన తర్వాత ఒకవేళ నేను అక్కడికి వెళితే అతను నన్ను వదిలిపెడతాడా? ఇప్పటికే ఈ విశ్వాసులు దేవుడికి చాలా కక్ష ఉంటుంది అని చెబుతూ ఉంటారు. అతను నన్ను విడిచిపెడతాడా అని ఒక చిన్న భయం వచ్చింది. అది ఖచ్చితంగా తెలుసు దేవుడు లేడని, కానీ ఒక చిన్న సందేహం వచ్చింది. అతను సాయంత్రము సూర్యుడు అస్తమించిన తర్వాత గౌతముడి దగ్గరకు వచ్చి మసక చీకటిలో నుంచొని అదే ప్రశ్నను అడిగాడు, దేవుడు ఉన్నాడా? గౌతముడు ఈ మనిషి వైపు చూసి ఉన్నాడు అన్నాడు. ఇక శిష్యుల్లో మళ్ళీ అలజడి మొదలైంది. ఉదయాన దేవుడు లేడని తెలుసుకున్న వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. సాయంత్రం వచ్చేసరికి అతను దేవుడు ఉన్నాడు అని అంటున్నాడు. గౌతముడు ఎందుకు అడుగుతున్నాడు? అసలు ఏమిటి ఈ ఆట? అతను కేవలం గందరగోళం సృష్టించడానికి ప్రయత్నిస్తున్నాడా లేదా ఈ ఆట అంతా అన్ని నమ్మకాలను తీసివేయడానికే? ఇప్పుడు మీరు నిజంగానే అన్వేషిస్తారు. నమ్మకంతో మీరు కేవలం అన్వేషణను నాశనం చేస్తారు, అంతే. గౌతముడు ఒక చిన్న రాజ్యానికి యువరాజు. ఆయన పుట్టినప్పుడు ఒక యోగి జోస్యం చెప్పాడు. అది ఏమిటంటే, అతను అయితే ఒక గొప్ప సార్వభౌముడు అయినా అవుతాడు, లేదా ఒక గొప్ప తాపసి అయినా అవుతాడు అని. ఆయన ఈ జోస్యం చెప్పినప్పుడు గౌతముడు తండ్రి ఎంతో ఉత్సాహపడ్డాడు. ఆయనకు గౌతముడు ఒక తాపసి కావడం ఇష్టం లేదు. ఆయన గొప్ప సామ్రాట్ కావాలని కలలుగన్నాడు. ఒకవేళ బాధను దుఃఖంను చూసినట్లయితే ఆయన ఒక తాపసిగా మారవచ్చు అనుకొని గౌతముడిని ఎప్పుడు విలాసాలలో ముంచాడు. మంచి ఆహారం, బట్టలు, ఇంకా విలాసాలు. అతనికి 19 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు తండ్రి ఆయనకు ఎంతో అందమైన యువతితో వివాహం చేశాడు. వారికి ఒక రాజభవనంలో మిగతా సమాజం నుండి దూరంగా ఉంచాడు. అక్కడ కేవలం వినోదాలు, విలాసాలు మాత్రమే తప్ప ఎటువంటి బాధలను చూసే అవకాశం లేదు. ఒకరోజు గౌతముడు నగరంలో సంచరించాలి అనుకొని తనని సంచారానికి తీసుకువెళ్ళమని రథసారథిని ఆదేశించాడు. ఆయన అలా వెళ్తున్నప్పుడు ఒక వృద్ధుడిని చూశాడు. అప్పటి వరకు తన జీవితంలో వృద్ధులను ఆయన చూడలేదు. ఆయన తండ్రి వీటన్నిటి నుండి ఆయనను సురక్షితంగా ఉంచాడు. ఇతనికి ఏమైంది అని సారథిని అడిగాడు. అందుకు ఆ రథసారథి, ఆయన ఒక వృద్ధుడు అంతే, ఇది ఎలా జరుగుతుంది అని అడిగాడు. అందుకు అతను అందరూ ఏదో ఒకరోజు వృద్ధులు అవుతారు అన్నాడు. తనని తాను చూసుకున్నాడు. తను ఎంతో యవ్వనంలో ఉన్నాడు. ఏమిటి, నేను కూడానా అని అడిగాడు. దానికి సమాధానంగా అవును, అందరికీ ముసలితనం వస్తుంది, ఎక్కువ కాలం జీవిస్తే ముసలి వాళ్ళు అవుతారు అన్నాడు. నేను కూడా ఈ విధంగా అవుతానా అని ఆయన ఒక వాస్తవము తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఆ వీధిలోనే ఒక మనిషి పడుకొని ఉండడం చూశాడు. అతను ఏదో జబ్బుతో బాధపడుతున్నాడు, లేవలేకపోతున్నాడు, ఎంతో బాధతో ఉన్నాడు. గౌతముడు ఆగు, ఈ మనిషి ఎవరు, ఇతను ఏమి చేస్తున్నాడు అని అడిగాడు. రథసారథి ఓ దురదృష్టవశాత్తు ఆయన అనారోగ్యంతో ఉన్నాడు అన్నాడు. దానికి అర్థం ఏమిటి అని గౌతముడు అడిగాడు. శరీరం ఉంది కదా, అప్పుడప్పుడు దానికి అనారోగ్యం వస్తుంది, అది ఎవరికైనా జరగవచ్చు అన్నాడు. నేను యువరాజును, నాకు కూడా అలా జరిగే అవకాశం ఉందా అన్నాడు. ఎవరికైనా అలా జరగవచ్చు. దానితో గౌతముడు ఓ, నేను కూడా ఈ విధంగా కావచ్చు అని తెలుసుకున్నాడు. దీనితో ఆయన చాలా వ్యాకుల పడ్డాడు. వాళ్ళు ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ దహన సంస్కారాలు జరగడం చూశాడు. కొందరు ఒక మృతదేహాన్ని తీసుకొని వెళ్తున్నారు, మోసుకొని వెళ్తున్నారు. అతనికి ఏమైంది అంటే, ఓ అతను చనిపోయాడు అంతే అన్నాడు రథసారథి. అంటే ఏమిటి అంటే ఖచ్చితంగా అందరికీ జరిగి తీరుతుంది అన్నాడు. అప్పుడు గౌతముడు నేను ఏం చేస్తున్నాను, ఇలా తినడం, విలాసాలలో మునిగి తేలడం.